పాడేరు తలార్సింగి వద్ద ఉన్న ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాల వద్ద విద్యార్థులలో తమకు మౌలిక వసతులు కల్పించాలంటూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో శనివారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో నిరసన చేపట్టారు. ఈ మేరకు తమకు పూర్తి స్థాయిలో మెనూ ప్రకారంగా ఆహారం అందట్లేదంటూ ఫుడ్ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలంటూ వారు డిమాండ్ చేశారు. ఎస్ఎఫ్ఐ నాయకుల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టారు. తమ సమస్యలను అనేక మార్లు ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ తమ సమస్యలు పరిష్కరించడం లేదని, తప్పని పరిస్థితుల్లో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో తామంతా నిరసనకు దిగామంటూ వారు తెలియజేశారు. ఇకనైనా అధికారులు స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని, పాఠశాలలో ప్రధానంగా మెనూ ప్రకారంగా భోజనం, మెనూ ప్రకారంగా మెనూ అమలు చేయాలంటూ, భోజనం ఏర్పాటు చేయాలంటూ వారు డిమాండ్ చేశారు. అంతేకాకుండా పాఠశాలలో మౌలిక వసతులు పూర్తి స్థాయిలో లేవని, సంబంధిత శాఖల అధికారులు, ఉపాధ్యాయులు పూర్తి స్థాయిలో వాటిపై దృష్టి సారించి తమకు పూర్తి స్థాయిలో ఆ సమస్యలు పరిష్కరించాలంటూ వారు డిమాండ్ చేశారు.
ప్రిన్సిపల్ మార్చాం 15 రోజుల కిందటే. అయితే ధనలక్ష్మి మేడం గారికి ఇచ్చారు అప్పుడు. ఆవిడేమో కాల్ దెబ్బ తెలిందని వెళ్ళిపోయారు. ఆవిడ లీవ్ పెట్టి వెళ్ళిపోయారు, మెడికల్ లీవ్. మొన్న వచ్చింది ఆవిడ, అందుకే ఆగింది. అది ప్రిన్సిపల్ మార్చాం మేము. మీకు విషయం తెలీదా?
ప్రిన్సిపల్ మారిస్తే ఈ మేడం ఎందుకుంటారండి ఇక్కడ?
మార్చాం సార్. నేను చెప్పేది పూర్తి ఏనండి, నేను చెప్పేది వినండి. మీకు వచ్చిన నా సమాధానం ఎవరు వచ్చినా ఇప్పుడు టైం వెంటనే వెంటనే పరిష్కారం అయిపో కదా. ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా, ఓ నోటిఫై పెట్టడం, అప్రూవల్ తీసుకోవడం, ఎవరికో ఈ వేరే వాళ్ళు వేయడం, అన్నీ కొంత టైం పడుతుంది కదా. మీరు చదువుకునే పిల్లలు అలా చేస్తారు అలాగే నాకు అర్థం అవ్వదు. మీ సమస్యలు చెప్పారు, మేము విన్నాం. ఇప్పుడు మీరు ఎప్పుడు చెప్పారా? ఎవరికైనా చెప్పారా?
ప్రిన్సిపాల్ కూడా చెప్పారు లేదు కానీ చెప్పారు లేదు మీరు చెప్పారా?
ఎప్పుడు చెప్పారు? ఏ లెటర్?
చదువుల్లో మొత్తం మత్తు నింపెటోలను లౌకిక దేశము నుండి తరిమి కొట్టరా. వర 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 విద్యార్థి ఇంకా లేవరా, నువ్వు ఇంకా లేవరా. దొంగదారి చదువు మార్చి దోపిడీ.